హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ విశ్రాంత ఉద్యోగుల పెన్షన్ కమ్యూటేషన్ సమస్య పరిష్కార మార్గం సుగమం అంటే ఇటీవల ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలో పెన్షనర్లు తీవ్ర నిరాశ అయితే చెందుతున్నారనమాట. ఈ సమస్య పరిష్కార మార్గం ఏమిటి అనే పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా కోర్టు తీర్పు నేపథ్యం ఏమిటనేది చూద్దాము. తర్వాత సమస్య ఏంటి, పరిష్కార మార్గాలు ఏంటనేది కూడా తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ పదవీ విరమణ చేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు దాఖలు చేసిన పలు పిటిషన్లలో ముఖ్యంగా పెన్షన్ కమ్యూటేషన్కు సంబంధించి రిట్ పిటిషన్ 24822 ఆఫ్ 2024పై గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని ధర్మాసనం ఇటీవల కీలక తీర్పునైతే వెలువరించింది. ఈ తీర్పు ద్వారా పెన్షన్ కమ్యూటేషన్ మొత్తాన్ని 15 సంవత్సరాలకు బదులుగా 11 సంవత్సరాల 3 నెలలకే పునరుద్ధరించాలి అన్నటువంటి రిటైర్డ్ ఉద్యోగుల అభ్యర్థనను హైకోర్టు త్రోసిపుచ్చింది. ఈ తీర్పు, అందులోని వాదనలు, హైకోర్టు వ్యాఖ్యానాలు పెన్షన్దారుల వర్గాల్లోని తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారాయి. పిటిషనర్ల వాదనలు. ఈ కేసులో పిటిషన్ దాఖలు చేసిన ఉద్యోగులు అప్పటి నిబంధనల ప్రకారంగా 58 సంవత్సరాల వయసులో పదవీ విరమణ చేసిన వారు. వారి ప్రధాన వాదనలు క్రింది విధంగా అయితే ఉన్నాయి. వివిధ న్యాయస్థానాల భిన్న తీర్పులు. పెన్షన్ కమ్యూటేషన్ పునరుద్ధరణ వ్యవస్థపై దేశంలోని వివిధ హైకోర్టులు భిన్నమైన తీర్పులు ఇచ్చాయని, కొన్ని సందర్భాల్లో పెన్షనర్లకు అనుకూలంగా తీర్పులు వచ్చాయని పిటిషనర్లు పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ వైఖరి. కేంద్ర ప్రభుత్వం నేషనల్ కౌన్సిల్ జేసీఎం సమావేశంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ కమ్యూటేషన్ అంశాన్ని 8వ వేతన సంఘం పరిశీలనకు నివేదిస్తున్నట్టు దాని టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో ఈ అంశాన్ని చేర్చినట్లు తెలిపిన విషయాన్ని పిటిషనర్లు ప్రస్తావించారు. ఇది తమ వాదనకు బలం చేకూరుస్తుందని అయితే వారు భావించారు. లెక్కల్లో వ్యత్యాసం మరియు mortality value. So AP civil pensions rules 1944 rule 18 ప్రకారంగా కమ్యూటేషన్ విలువను 15 సంవత్సరాల తర్వాత పునరుద్ధరిస్తామని, ఇప్పటికీ వివిధ లెక్కింపు పద్ధతులు, ముఖ్యంగా మరణాల రేటు పట్టిక, మోర్టాలిటీ వాల్యూ టేబుల్ ఆధారంగా చూస్తే ఈ మొత్తాన్ని 11 సంవత్సరాల 3 నెలలకే తిరిగి చెల్లించాల్సి ఉంటుందని పిటిషనర్లు వాదించారు. ప్రభుత్వ వాదనలు. అదనపు సొలిసిటర్ జనరల్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన అదనపు ఏఎస్జీ ఈ క్రింది ముఖ్యమైన అంశాలను అయితే కోర్టు దృష్టికి తీసుకొచ్చారనమాట. సో ఒకటోది నిబంధనల స్పష్టత. AP civil pension rules 1944 rules 18లో commutation విలువ 15 సంవత్సరాల తర్వాతే పునరుద్ధరించబడుతుందని స్పష్టంగా ఉందని ప్రభుత్వం తెలిపింది. పాత, కొత్త పెన్షన్ పథకాల మధ్య వ్యత్యాసం. 1 సెప్టెంబర్ 2004 తర్వాత నియమితులైనటువంటి ఉద్యోగులకు నూతన పెన్షన్ పథకం సిపిఎస్ఆర్ ఎన్పిఎస్ వర్తిస్తుంది అని, దీని ప్రకారం ఉద్యోగులు తమ బేసిక్ జీతం మరియు కరువు భత్యం డిఏలో కొంత భాగాన్ని పెన్షన్ నిధికి జమ చేయాల్సి ఉంటుందని తెలిపారు. అయితే 1 సెప్టెంబర్ 2004కు ముందు పదవి విరమణ చేసిన పిటిషనర్లు పింఛన్ నిధికి ఎటువంటి కంట్రిబ్యూషన్ చేయలేదని, కాబట్టి ప్రభుత్వం దీనిని ఒక సంక్షేమ పథకంగా కొనసాగిస్తుందని, దీనివల్ల ప్రభుత్వ ఖజానాపై అదనపు భారం పడుతుందని వాదించారు. సో కమ్యూటేషన్ స్వచ్ఛంద ప్రక్రియ. పింఛన్ కమ్యూటేషన్ అనేది ఉద్యోగి స్వచ్ఛందంగా ఎంచుకునే వెసులుబాటు అని, నిబంధనలకు లోబడి దీన్ని అంగీకరించారని, ఆ నిబంధనలోనే 15 సంవత్సరాల తర్వాత పునరుద్ధరణ ఉంటుందని స్పష్టంగా పేర్కొన్నారని ప్రభుత్వం తెలిపింది. చారిత్రాత్మక నేపథ్యం మరియు నిబంధనల మార్పు. AP civil pension commutation rules 1944 rule 2A ప్రకారంగా ఏప్రిల్ 1, 1999 వరకు పెన్షన్లో 1/3 వంతు మాత్రమే కమ్యూటేట్ చేసుకునే అవకాశం ఉండేదని, ఆ తర్వాత దాన్ని 40%కి పెంచుతూ నిబంధనలు సవరించారని గుర్తు చేశారు. 1980 వరకు ఒకసారి కమ్యూట్ చేసుకున్న పెన్షన్ భాగాన్ని తిరిగి పునరుద్ధరించే విధానమే లేదని, ఆ తర్వాత 55 ఏళ్లకు రిటైర్ అయిన వారికి 70 ఏళ్ళు నిండిన తర్వాత కమ్యూటేషన్ విలువను తిరిగి ఇచ్చే పద్ధతిని ప్రవేశపెట్టారని తెలిపారు. GOMS number 44 date 19 February 1991 ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం పెన్షన్ కమ్యూటేషన్లో అనుసరించే పద్ధతులనే రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుసరిస్తుందని ఉత్తర్వులు జారీ చేసినట్లు పేర్కొన్నారు. అలాగే లైఫ్ ఎక్స్పెన్సరీ జీవితకాలం పెరుగుదల. 1991లో జీవో జారీ చేసినప్పుడు ఉద్యోగి సగటు జీవితకాలం 57 సంవత్సరాలుగా ఉంటే రిటైర్డ్ వయసు 58 సంవత్సరాలు ఉండేది. ప్రస్తుతం పదవీ విరమణ చేసిన పెన్షన్దారుల సగటు జీవితకాలం 77 సంవత్సరాలకు పెరిగిందని, సాధారణ పౌరుల సగటు జీవితకాలం 70 సంవత్సరాలుగా ఉందని, ఈ నేపథ్యంలో 15 సంవత్సరాల పునరుద్ధరణ సమంజసమేనని అయితే వాదించారు.
ఇతర రాష్ట్రాల ఉదాహరణలు వర్తింపు. కేరళ హైకోర్టు అనుకూలంగా తీర్పు ఇచ్చిందని లేదా గుజరాత్ ప్రభుత్వం 13 ఏళ్లకే పునరుద్ధరిస్తోందని చెప్పడం ప్రస్తుత కేసుకు వర్తించదు అని, ప్రతి రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక వనరులు, నిబంధనలు వేర్వేరుగా ఉంటాయని తెలిపారు. సుప్రీంకోర్టు తీర్పు. సుప్రీంకోర్టు కామన్ కాజ్ కేసులో పెన్షన్ అనేది ఒక సంక్షేమ పథకమని, పెన్షనరీ ప్రయోజనాలు కల్పించడమే ప్రభుత్వానికి భారంగా మారిందని వ్యాఖ్యానించిన నేపథ్యంలో కమ్యూటేషన్ విలువను తక్కువ వ్యవధిలో పునరుద్ధరించమని కోరడం సమంజసం కాదని వాదించారు. ఇక వేతన సంఘాల సిఫార్సులు. ఐదవ కేంద్ర వేతన సంఘం సిపిసి 12 సంవత్సరాలకు పునరుద్ధరణను సిఫార్సు చేసినా అది అమలు కాలేదని, ఆరవ మరియు ఏడవ సిపిసిలు 15 సంవత్సరాలనే సమర్థించాయని, ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న 15 సంవత్సరాల విధానాన్ని కూడా ఒక వేతన సంఘం సిఫార్సుల ఆధారంగా తీసుకున్నదే తప్ప ప్రభుత్వ సొంత నిర్ణయం కాదని స్పష్టం చేశారు. తొమ్మిదవది, ముందస్తు అంగీకారం. పెన్షనర్లు కమ్యూటేషన్ కోసం దరఖాస్తు చేసుకునేటప్పుడు 15 సంవత్సరాల తర్వాత పునరుద్ధరణ జరుగుతుందనే నిబంధనకు లిఖితపూర్వకంగా అంగీకారం తెలిపారని, ఓసారి అంగీకరించి ప్రయోజనం పొందిన తర్వాత మళ్ళీ కోర్టును ఆశ్రయించే హక్కు వారికి లేదని ప్రభుత్వం వాదించింది. పదోది, ఆర్థిక భారం. పెన్షన్దారుల వాదనలు పరిగణలోకి తీసుకుని కమ్యూటేషన్ వ్యవధిని తగ్గిస్తే రాష్ట్ర ప్రభుత్వంపై అదనంగా సుమారు 1153 కోట్ల భారం పడుతుందని, రాష్ట్ర ఆర్థిక వనరులు, ఆదాయ వ్యయాలు, వేతన సంఘం సిఫార్సులను పరిగణలోకి తీసుకునే చట్టాలు, నిబంధనలు రూపొందిస్తామని తెలిపారు. హైకోర్టు తీర్పు మరియు వ్యాఖ్యానాలు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అదనపు సొలిసిటర్ జనరల్ చేసినటువంటి వాదనలను పరిగణలోకి తీసుకున్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పిటిషనర్లు కోరినట్లుగా 11 సంవత్సరాల 3 నెలలకు పెన్షన్ కమ్యూటేషన్ పునరుద్ధరణకు ఆదేశించలేము అని స్పష్టం చేస్తూ వారి పిటిషన్ను కొట్టివేసింది. ఒప్పందం కుదుర్చుకుని ప్రయోజనాలు పొందిన తర్వాత నిబంధనను ప్రశ్నించడం సరైనది కాదని కోర్టు అభిప్రాయపడినట్టు తెలుస్తోంది. వేతన సంఘం సిఫార్సుల ఆధారంగా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకునే అధికారం ఉంటుందని సుప్రీంకోర్టు కామన్ కాజ్ కేసులో చెప్పిన విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకున్నట్టు సమాచారం. సో తీర్పుపై విశ్లేషణ మరియు సందేహాలు. ఈ తీర్పులోని కొన్ని అంశాలను విశ్లేషకులు విభిన్న అభిప్రాయాలను అయితే వ్యక్తం చేస్తున్నారు. పెన్షన్ సంక్షేమమా లేక హక్కా అని అయితే అడుగుతున్నారు. సో ప్రభుత్వం పెన్షన్ను ఒక సంక్షేమ చర్య, వెల్ఫేర్ మెజర్గా అయితే పేర్కొనడానికి కొందరు తప్పుపడుతున్నారు. Supreme court DS Nakara versus Union of India వంటి అనేక కేసులలో పెన్షన్ అనేది వాయిదా వేయబడిన వేతనము, డిఫర్డ్ వేజ్ అని, అది ఉద్యోగి హక్కు అని స్పష్టం చేసిందని, ఈ తీర్పు ఆ స్ఫూర్తికి విరుద్ధంగా ఉందని అయితే వాదిస్తున్నారు.
మార్పు చెందిన మరణాల రేటు పట్టిక మోర్టాలిటీ టేబుల్ ప్రస్తావన. సో పిటిషనర్లు మరణాల రేటు పట్టిక గురించి ప్రస్తావించినప్పటికీ కేంద్ర ప్రభుత్వం వివిధ హైకోర్టులలో గతంలో వాదిస్తూ ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ అథారిటీ IRDA ఇచ్చిన 2001 to 2004 కాలానికి సంబంధించిన పట్టికను వాడుతున్నట్టు తెలిపిందని, అయితే ఆ తర్వాత 2013లో, 2021లో ఈ పట్టికలు అనేక సార్లు అప్డేట్ చేయబడ్డాయని అయితే విశ్లేషకులు అంటున్నారు. సో అప్డేట్ చేయబడినటువంటి పట్టికల ప్రకారంగా కమ్యూటేషన్ ఫ్యాక్టర్ సుమారు 11.44 ఉండాల్సి ఉండగా ప్రస్తుతం 8.19 మాత్రమే ఇస్తున్నారని, ఈ వ్యత్యాసం గురించి నవీకరించి పట్టికల ప్రభావాన్ని పెన్షన్దారుల సంఘం తరపు న్యాయవాదులు కోర్టు దృష్టికి సమగ్రంగా తీసుకెళ్లారా లేదా అనేది తీర్పులో స్పష్టంగా లేదు అని కూడా అంటున్నారు. సో మరి భవిష్యత్ కార్యాచరణ, భవిష్యత్ పరిణామాలు. పెన్షన్ కమ్యూటేషన్ అంశాన్ని కేంద్ర ప్రభుత్వం 8వ వేతన సంఘం పరిశీలనకు నివేదించినటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో ప్రభుత్వాలు కోర్టు కేసుల విషయంలో కూడా వేతన సంఘం సిఫార్సుల ప్రకారమే నడుచుకుంటామని చెప్పి కాలయాపన చేసే అవకాశం లేకపోలేదు. ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తాజా తీర్పు ప్రస్తుతానికి రిటైర్డ్ ఉద్యోగులకు నిరాశనే మిగిలించింది. ఈ అంశంపై సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశాలు కూడా పెన్షన్దారులు పరిశీలించే అవకాశం ఉంది. తదుపరి వేతన సంఘం సిఫార్సులు ఈ విషయంలో కీలక పాత్ర అయితే పోషించనున్నాయి.